అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి.
హుహు. అన్నారుగా.
అసలు తెలియదు, పట్టుకున్నా కానీ తెలియదు అండి అది రెప్లికా అని మనం చెప్తే గానీ తెలియదు.
తెలీదు. అవును. తెలీదు. రేట్ అనేది యాడ్ అవుతుంది.
ఒకవేళ రన్నింగ్ క్లాత్ కావాలి అనుకుంటే సెవెన్ మీటర్స్ ఇదే ఇచ్చేస్తాను బ్లౌజ్ కి.
ఇదే తీసేసుకుంటారు.
Pink shade.
బాగుంది. చాలా బాగున్నాయి. మంచి షైనింగ్ వస్తుంది చూడండి.
టూ sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఈ రోజు మనం వచ్చేసాము Vrinda collections అండి. ఇక్కడ నుంచి రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం. చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తూ ఉంది. ఇది అడ్రస్ అడుగుతున్నారండి చాలా మంది. మేడం జాబ్ పర్పస్ అని నేను అడ్రస్ అయితే చెప్పట్లేదు. మీరు వచ్చి ముందు ఖచ్చితంగా కాల్ చేసి అయితే రండి. భవానీపురం స్వాతి థియేటర్ రోడ్ వస్తుంది. ఇంకా డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఒకసారి కాల్ చేస్తే మీకు కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు మేడం ఉన్న టైంలో చూసుకొని. మేడం ఈ రోజు మనం ఏ కలెక్షన్ చూపించబోతున్నాం?
ఫస్ట్ అయితే ఒక చెప్తానండి. ఇవి వచ్చేసి ఫ్రాక్స్ గురించి హోల్సేల్ కోసం ఎంక్వైరీస్ చేస్తున్నారు.
ఓకే.
నాకు పక్కాగా డీటెయిల్స్ అయితే సెండ్ చేయాలండి. మీ అడ్రస్ డీటెయిల్స్ కానీ మీ షాప్ డీటెయిల్స్ కానీ నాకు షేర్ చేస్తేనే నేను ప్రైస్ అనేది మీకు రివీల్ చేస్తాను. అండ్ అలాగే క్వాంటిటీ కూడా ఫిఫ్టీన్ పీసెస్ మినిమం అయితే ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది వీటిల్లో.
ఓకే.
ఇదైతే నేను మెన్షన్ చేస్తున్నాను. మళ్ళీ టైం పాస్ మెసేజెస్ అయితే నాకు చేయొద్దు. హోల్సేల్ మీకు ఖచ్చితంగా కావాలి అనుకుంటేనే మీ డీటెయిల్స్ అన్ని నాకు షేర్ చేయండి, నేను ప్రైస్ అనేది మీకు చెప్తాను.
ఓకే. అంటే వాళ్ళ షాప్ ఏంటి, ఎక్కడ ఏంటి అని అడ్రస్,
డీటెయిల్స్, షాప్ నేమ్ నాకు సెండ్ చేస్తే నేను ప్రైస్ అనేది రివీల్ చేస్తాను. అండ్ నా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ మీకు పెడతాను, దానిలో మీకు కావాల్సినవి చూస్ చేసుకోవచ్చు. మినిమం ఫిఫ్టీన్ పీసెస్ అయితే ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే. ఫిఫ్టీన్ అంటే ఎలాగో వాళ్ళ షాప్స్ వాళ్ళు అంటున్నారు కాబట్టి ఫిఫ్టీన్ అండ్ అబోవ్ తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఫిఫ్టీన్ అయితే తీసుకోవాలండి.
ఆ, ఆ,
సో అలాంటి వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీ షాప్ డీటెయిల్స్ అవన్నీ మాత్రం చెప్పండి. ఓకే. ఇప్పుడు మనం sarees చూపిద్దామా?
ఆ,
ఓకే. అండ్ ఇంకొకటి క్లియర్ గా మేడం, ఇప్పుడు మనకి ఇది చెప్పారు కదా డ్రెస్ సింగిల్ తీసుకోవాలా పీస్, డిఫరెంట్ కలెక్షన్ తీసుకోవచ్చా?
ఉమ్. వాళ్ళు ఎలాగైనా తీసుకోవచ్చు. ఈ క- ఇక్కడ ఉన్న వాటిలో నేను షేర్ చేస్తాను, వాళ్ళు ఎలా అయినా తీసుకోవచ్చు. మినిమం ఫిఫ్టీన్ పీసెస్ అయితే తీసుకో.
ఓకే. సేమ్ ఒకదానిలోనే ఫిఫ్టీన్ అని కాదండి, మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే ఫిఫ్టీన్ పీసెస్ తీసుకోవాలి.
ఆ.
క్లియర్ గా ఉంటుందని చెప్పాను. సో ఇప్పుడు వచ్చే మనం స్పేస్ సిల్క్ శారీస్ చూస్తున్నామండి. బాగా బాగా trending and quality number one అండి. చాలా బాగుంటది. మీకు ఈ షైనింగ్ చూస్తే తెలుస్తుంది. దీని మీద అంతా కూడా మనకి ఇది వర్క్ వచ్చేసింది. సో చాలా లైట్ వెయిట్ ఉంటది అండ్ ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. మేడం దీని గురించి చెప్పండి ఒకసారి, ఎంత పడుతుంది?
ఇది స్పేస్ సిల్క్ మీద మనకి బుటీస్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా. మీకు శారీ లెంత్ సెవెన్ మీటర్స్ కావాలి అనుకున్నా కానీ నేను ఇస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. సిక్స్ మీటర్స్ శారీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్టీన్
మీకు with running blouse seven meters కావాలి అనుకున్నా కానీ ఇస్తాను. కొంచెం కాస్ట్ అనేది ఎక్స్ట్రా అవుతుంది With blouse.
extra. Okay. Six meter cost అయితే చెప్పారండి, sixteen hundred rupees. Full work అన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇప్పుడు వీటిలో కలర్స్ అన్ని అవైలబుల్ ఉంటాయా?
కలర్స్ అంటే ప్రెసెంట్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి రెడ్ షేడ్,
ఓకే. బాగుందండి క్లాత్ అయితే
చాలా బాగుంటది. పింక్ షేడ్,
బాగుంది, చాలా బాగుంది. మంచి షైనింగ్ వస్తుంది చూడండి మీరు ఇలా అంటే. అది క్వాలిటీని బట్టి కూడా ఉంటది. కొన్ని రఫ్ ఉంటాయి, కొన్ని ఇట్లా ఉంటాయి.
అవును.
ఇది స్మూత్ అండి, చాలా light weight, first quality. And మనకి ప్లెయిన్ లో కూడా ఉన్నాయి కదా మేడం?
ప్లెయిన్ లో కూడా చాలా కలర్స్. లాస్ట్ టైం మీకు డార్క్ కలర్స్ చూపించాను కదా, ప్యూర్ లో తీసుకొచ్చాను. లాస్ట్ టైం రెప్లికాలో చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి మనకి ప్యూర్ లో ఉన్నవి చూపిస్తున్నాను.
ప్యూర్ చూపించేద్దామా?
ఇది వచ్చేసి ఆ, ఉమ్.
అది రెప్లికానా? ఓకే. ఇవి ప్యూర్.
ఇవి వచ్చేసి ప్యూర్ అండి.
ప్యూర్ లో
ప్యూర్ లో మనం లాస్ట్ టైం ఒకటే కలర్ చూసాము.
ఆ ఒక్కటే కలర్ చూసాము.
ఉమ్.
ఇవన్నీ కూడా ప్యూర్ లో వచ్చే కలర్స్.
మ్హూ.
గ్రీన్ లోనే మనకి త్రీ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది లైట్ వస్తుంది, దీని మీద కొంచెం లైట్ అండ్ కొంచెం డార్క్ వస్తుంది.
ఉమ్, ఉమ్. డా- అది డార్క్ వచ్చింది.
వీటన్నిటికీ మీరు బ్లౌజ్ పీస్ కావాలనుకున్నా కానీ నేను సెట్ చేసి ఇస్తాను. ఇట్లాగా నెట్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం పర్ల్స్ వర్క్ వచ్చేస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
ఇది మీటర్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
మ్హూ. ఉమ్.
అండ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, నెట్ ఎంత స్మూత్నెస్ ఉందో.
నెట్టెడ్. ఉమ్.
క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి మన దగ్గర. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ గ్రీన్ లో.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇది రెడ్ వచ్చింది దీనిలో. ఇట్లా కలర్స్ ఉన్నాయి.
ఆ
ఇప్పుడు రెడ్ కి ఇది అంటారా బ్లౌజ్?
ఆ ఇలా మీకు ఎవరికైనా ఇలా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని షేర్ చేయండి.
ఇది ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు.
ప్యూర్ వచ్చేసి మనం ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నాం మేడం.
ఇప్పుడు ఇది శారీ ఎంత?
ఇప్పుడు మనం థౌజండ్ ఫిఫ్టీకి సేల్ ఇచ్చేస్తున్నాను ప్యూర్.
ఓకే. ఆ, మంచి ఆఫర్ అండి.
మీరు చూడొచ్చు క్వాలిటీ కూడా, మీరు ఫ్యాబ్రిక్ టచ్ చేసి చూడండి ఎంత స్మూత్ గా ఉందనేది.
ఉమ్, బాగుంది బాగుంది. ఇదిగో. ఆ, చాలా స్మూత్.
లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే మనకి.
ఇది ప్యూర్ వస్తుంది అంటారా?
ఉమ్.
ఇప్పుడు ఇది చూసాం కదా, ఇది ఇది ప్యూరేనా?
ఇది కూడా ప్యూరే, ఇది కూడా ప్యూరే.
ఇది ప్యూరేగా? ఉమ్, అదే అదే సేమ్ ఉన్నాయి ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు వీటిలో ప్యూర్ లో మనం లాస్ట్ టైం ఒకటే కలర్ చూసాం కాబట్టి ఇప్పుడు కలర్స్ అయితే చూపిస్తున్నారండి.
ఆ
అసలు కలర్ చూడండి ఎంత బాగుందో.
ట్రెండింగ్ కలర్ లావెండర్.
ఉమ్, అవును.
అండ్ దీనికి బ్లౌజెస్ సెట్ చేసి ఇమ్మన్నా గానీ సెట్ చేసి ఇస్తాను. కాస్ట్ అనేది వేరే ఉంటుంది.
ఓకే.
ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ మీటర్స్ మనకి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
చాలా స్మూత్ ఉంది. ఇంకోటి కలర్ ని బట్టి మనకి లైట్ వెయిట్ అనిపిస్తాయా, లేకపోతే మనకి ఫ్యాబ్రిక్ ఎక్కువ తక్కువ ఉన్నాయిగా అందుకనా?
ఆ అంటే అందులో జరీ యూజ్ చేస్తారు కదా, దాని వల్ల మనకి వెయిట్ అనిపిస్తుంది అంతే.
ఓకే. ఉమ్, బాగుందండి. ఇప్పుడు ఇది మనకి సిక్స్ మీటర్స్ వస్తది, థౌసండ్ ఫిఫ్టీ rupees వస్తది.
థౌసండ్ ఫిఫ్టీ rupees పడుతుంది.
బ్లౌజ్ మీరు ఏదైతే డిజైన్ తీసుకుంటారో దాన్ని బట్టి రేట్ అనేది యాడ్ అవుతుంది.
వాళ్ళ ఇష్టం. ఒకవేళ రన్నింగ్ క్లాత్ కావాలి అనుకుంటే సెవెన్ మీటర్స్ ఇదే ఇచ్చేస్తాను బ్లౌజ్ కింద.
ఇదే తీసేసుకుంటారు. లేదా మనం డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటే అది ఎంత కాస్ట్ అయితే పడుతుందో అంత కాస్ట్ మళ్ళీ చార్జ్ పడుతుంది.
ఆ ఆ
ఓకే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ sarees తీసుకున్న వాళ్ళకి free shipping.
Free shipping. Okay.
మళ్ళీ స్టోర్ విజిట్ చేసిన తర్వాత బార్గెనింగ్ కూడా ఏం ఉండదండి.
<chuckles> అంటే మేము
నేను ఏదైతే చెప్తున్నానో అదే ఉంటది స్టోర్ కి వచ్చినా గానీ.
అదే. ఉమ్.
చాలా మంది స్టోర్ కి వచ్చి అడుగు వచ్చి చూస్తామంటున్నారు.
అదే అదే.
స్టోర్ కి వచ్చినా గానీ ఏం తగ్గదు. నేను చాలా లీస్ట్ ప్రైజెస్ లో ఇస్తున్నాను.
అవును అవును.
సో మళ్ళీ బార్గెనింగ్ అయితే చేయొద్దు స్టోర్ కి వచ్చి.
ఓకే. ఇప్పుడు వీటిలో ఇవి కూడా చూపిద్దామంటారా కలర్స్ కూడా?
ఆ ఇవి కూడా మనకి రెప్లికా అంటారు కానీ ఇవి కూడా ప్యూరే వస్తాయి.
ఇవి ఉమ్, ఉమ్. బాగున్నాయండి అసలు. ఇది ఎంత పడుతుంది మనకి ఇప్పుడు ప్రైస్?
ఉమ్. ఇవి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
సెవెన్ హండ్రెడ్ లోనే వచ్చేస్తుంది. నిజంగా ఇవైనా తీసుకోవచ్చు, బట్ ఇది ఉమ్,
ఇవన్నీ డార్క్ చార్ట్ వస్తాయి. రెప్లికాలో అన్ని డార్క్ చార్ట్ ఉంటుంది మనకి.
ఈ కలర్ బాగుందండి. ఓకే, సేమ్ ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే కదా.
అండ్ ఇవి కూడా ఆ సేమే ఉంటాయి, కాకపోతే జరీ డిఫరెన్స్ వల్ల మనకి కాస్ట్ అనేది అటు ఇటు అవుతుంది అంతే.
ఉమ్, అదే కొంచెం లైట్ గా ఉంటది, డిఫరెన్స్ అనేది ఉంటది, బట్ తెలియదు దూరం నుంచి చూస్తే ఒకేలా ఉంటాయి.
ఉమ్. ఇలా బ్లౌజ్ పేరప్ చేసుకుంటానన్నా కానీ పర్వాలేదు.
బా, బాగుందండి.
మనకి ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాము ఇది.
మీటర్. అవును. ఉమ్, ఇది రెప్లికానేనా?
ఆ ఇది రెప్లికానే.
అవును, డార్క్ వస్తాయి అన్నారుగా.
మనకు అసలు తెలియదు, పట్టుకున్నా గానీ తెలియదండి అది రెప్లికా అని, మనం చెప్తే గానీ తెలియదు.
తెలీదు. అవును, తెలీదు. అవును. ఇవి బ్లౌజ్ పీసెస్ వస్తాయా?
అవునండి.
ఉహు.
ఇప్- వీటికి మ్యాచింగ్.
ఇప్పుడు దానికి వచ్చేసి మనం ఇలా పేరప్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా ఉంటుంది.
ఓకే. ఉమ్,
అండ్ బ్లౌజ్ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే వస్తుందండి. మీటర్ ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేశారు.
ఉమ్,
మనం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి మీటర్ అయితే ఇస్తున్నాము.
ఓకే.
ఎవరికైనా ఇలా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసి నాకు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే. ఇట్లా ఇలా డిజైన్స్ వచ్చాయంటారా?
ఇవి వచ్చేసి మొత్తం పొజిషన్ ప్రింట్ వస్తుందండి టిష్యూ మీద మనకి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
ఉమ్,
అండ్ ట్రెండింగ్ లో ఉన్న ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించేవి. ఈ ప్రైస్ కి అయితే మీకు ఎవరు ఇవ్వరు కూడా.
ఉమ్, అవును.
చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాను.
ఉమ్. మీటర్ వచ్చి సిక్స్ ఫిఫ్టీయా?
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే. ఇప్పు- ఇవన్నీ కూడా మనకి స్పేస్ కి బ్లౌజ్ పీసెస్ సెట్ చేసుకోవచ్చు.
ఆ అవును.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి మనకి టిష్యూ ఆర్గంజా మీద వస్తుందండి. మొత్తం చూడొచ్చు మీకు,
ఉమ్,
గోల్డ్ లైన్స్ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి, జరీ లైన్స్.
అవునవును అవును. ఉమ్,
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ మనకి. With all over digital print అయితే వచ్చేస్తుంది.
um, ఓకే.
విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి శారీ వస్తుంది మనకి.
ఉహు.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్.
ఫ్యాబ్రిక్ ఏంటిది?
Tissue organza.
Tissue organza. Okay. ఆ!
Tissue organza మీద మనకి ఇలా మీకు జరీ లైన్స్ కూడా మీరు చూడొచ్చు, విజిబుల్ గా కనిపిస్తూ ఉంటాయి మీకు.
అవునవును. ఉమ్.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ ఓవరాల్ కూడా మనకి.
కానీ ఆర్గాంజాలా లేదు కదా, చాలా క్వాలిటీ బాగుంది అసలు.
ఆహా, క్వాలిటీ చాలా బాగుంటదండి.
ఉమ్,
అండ్ ఇందులో వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా అటాచ్డ్ వచ్చేస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఉహు. ఓకే.
ఇదంతా కూడా బ్లౌజే వస్తుంది. మీరు ఎంత సైజ్ ఉన్నా కానీ మీకు ఈజీగా సరిపోతుంది.
ఉమ్,
ఇదంతా బ్లౌజ్ మనకి.
ఓకే. ఉమ్.
బ్లౌజ్ లెంత్ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా మంది బ్లౌజ్ చిన్నగా వస్తుంది మనకి, ఎయిటీ పాయింట్స్ బ్లౌజే వస్తుంది.
పెద్దదే వచ్చింది. అవును.
ఇందులో వచ్చేసి మనకి మీటర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
వన్ మీటర్ వచ్చేసింది. ఉమ్, ఓకే.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది డిజైన్స్.
ఉమ్, అవును.
ఇందులో కలర్ కి వచ్చేసి మనకి టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఉహుహు. కలర్ కి టూ డిజైన్స్.
ఆ కలర్ కి టూ డిజైన్స్. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్.
ఉమ్,
ఇందులో వచ్చేసి కలర్స్.
ఉహు. ఈ సారీ ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుందండి.
ఎయిట్ థర్టీనా?
ఎయిట్ థర్టీ రూపీస్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
పేపర్ వెయిట్ కూడా మనకు అనిపించదు.
ఆ, క్వాలిటీ బాగుందండి అసలు.
చాలా బాగుంటుంది.
ఉమ్. లోపల టిష్యూ వచ్చినా కూడా మనకి ఇట్లా ఫైన్ క్వాలిటీ వచ్చింది.
అండ్ ఆ టిష్యూ జరీ వీవింగ్ అయితే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది ఇది.
ఉమ్, అవును. ఓకే. ఎయిట్ ఫిఫ్టీ కదా?
ఆ
ఓకే. ఇది సెకండ్ డిజైన్.
ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. సేమ్ కలర్స్ వస్తాయి, డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి అంతే. దీని మీద పెద్ద ఫ్లోరల్స్ వచ్చినాయి, దాని మీద చిన్న ఫ్లోరల్స్ వస్తాయి అంతే.
ఉమ్, ఓకే. కలర్స్ అన్ని సేమ్ వచ్చేస్తాయి. ఓకే. ఇది ఒకటి ఇక్కడ ఉంది కదా.
ఇవి మీకు ఎన్ని పీసెస్ కావాలనుకున్నా కానీ నేను ఇస్తాను.
ఉమ్, ఉహు.
ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ కదండి, ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుంది శారీ.
ఎయిట్ థర్టీయేనా?
ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుంది.
ఉమ్,
మీకు ఇందులో నుంచి టూ పీసెస్ త్రీ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను.
ఓకే.
వచ్చేసి ప్యూర్ టిష్యూ వస్తుందండి మనకి.
ఉమ్, అదే.
చూడొచ్చు మీరు, జరీ వీవింగ్ కూడా మీకు ఎంత క్లియర్ గా కనిపిస్తుందో, కలర్ ని డామినేట్ చేసేస్తుంది.
అవును.
ఇది యాక్చువల్ గా వచ్చేసి మనకి నావీ బ్లూ షేడ్ వస్తుంది. థ్రెడ్ థ్రెడ్ వచ్చేసి navy blue and gold zari వస్తుంది, టిష్యూలో వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉహు,
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. అండ్ ఇలా కింద బోర్డర్ కూడా వచ్చేస్తుందండి మనకి.
ఉమ్. ఏదో నిజాం బోర్డర్ ఏదో అంటారు కదా.
ఆ ఈ అట్లా వచ్చేస్తుంది.
ఆ,
అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోవటం లాంటిది ఏమి ఉండదు.
ఉమ్, ఓవర్లాక్ ఉంటది. ఉమ్,
అండ్ పైన కూడా మనకి బోర్డర్ వచ్చేస్తుంది, One inch border.
okay. two Sides borders వచ్చేస్తాయి.
వస్తాయి. ప్లెయిన్ వచ్చి హుహు.
వన్ ఇంచ్ బోర్డర్ వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి మనకి సెల్ఫ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. సెవెన్ మీటర్స్ అయితే వస్తుంది శారీ మొత్తం మనకి.
హ్మ్. పల్లు ఉంటదా? పల్లు ఏముండదా?
ఆ, పళ్ళు ఏం ఉండదు, రన్నింగ్ వచ్చేస్తుంది మొత్తం.
ఇంకా మొత్తం రన్నింగ్. ఇదైతే కస్టమైజేషన్‌కి కూడా బావుంటది కదా!
ఆ మీరు లెహెంగా స్టిచ్ చేపించుకోవచ్చు, హాఫ్ sarees కి ఎట్లా అయినా బాగుంటుంది.
హ్మ్. అవును.
ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది.
బావుంటుంది. హ్మ్. ఓకే. హ్మ్.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా మీరు చూడొచ్చు.
చాలా లైట్ వెయిట్ ఉందసల.
టిష్యూ అంటే కొంచెం స్టిఫ్ గా ఉంటుంది, మనకి ఇదేం అట్లా ఫీల్ కూడా ఉండదు.
ఆ! లేదు.
మనకి మనం ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా కూర్చుంటది.
అవును. చాలా బావుంది.
కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుందండి.
హ్మ్. మనం చూసింది సెల్ఫ్ వచ్చింది కదా!
ఆ సెల్ఫ్ వస్తుంది.
ఇవి కాంట్రాస్ట్.
అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుంది. And Colour combinations కూడా చాలా బాగున్నాయి.
okay.
ఇది వచ్చేసి ఆరెంజ్ మనం ట్రెండింగ్ అనుకున్నాం కదా మొన్న కూడా, సో అందుకోసం ఒక పీస్ అయితే తెప్పించాను.
హ్మ్. అవును ఇప్పుడు. <laughs> అవును. హ్మ్. ఓకే. ఈ కలర్ బావుంది. లైట్.
లావెండర్.
హ్మ్. సో, ఇవి కలర్స్ మొత్తం టోటల్‌గా సెవెన్ కలర్స్ వచ్చాయండి. కాస్ట్ ఎంత పడుతుంది?
ఇవి కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. సెవెన్ మీటర్స్ కావాలి అనుకుంటే, వద్దు మీకు సిక్స్ మీటర్స్ కావాలి అనుకుంటే మనం ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ కి అయితే సేల్ ఇచ్చేస్తాం.
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందా? హ్మ్. ఓకే. ఎంత కావాలంటే అంత ఇది ఉంటదయితే. సె ఆహ్, seven are six అంతే.
Seven are six అంతే.
హ్మ్.
సెవెన్ మీటర్స్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. సిక్స్ మీటర్స్ అయితే మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే. ఒక్కసారి ఇది కూడా చూద్దాం. ఎందుకంటే కాంట్రాస్ట్ వచ్చిందిగా ఒకసారి చూస్తే.
ఆ
ఇట్లా వస్తుందండి. శారీ అసలు చాలా బాగుందండి.
చాలా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది. అసలు ఇంత లోపల ఆ!
లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
క్యారీ చేయొచ్చు. అంటే ఇది జరీ వచ్చింది కదా!
ఆ
స్టిఫ్‌గా ఉంటదేమో అనుకున్నా గానీ అలా లేదు. చాలా బాగుంది శారీ. సో, టోటల్‌గా శారీ ఇలా ఉంటదండి. Fifteen fifty six metres.
six Metres sari వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. విత్ విత్ బ్లౌజ్ కావాలి అనుకుంటే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
Okay. Okay. Next ఏం sarees అండి?
ఇవి వచ్చేసి డోలా సిల్క్ sarees అండి.
హుహు.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
ఓకే.
అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి.
హుహు.
ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది శారీ.
ఓకే. డోలాలో కొత్త మోడల్ అండి.
ఆ చాలా మంది పెద్ద బార్డర్స్ అడుగుతున్నారు కదా, సో దానికోసం అని బిగ్ బార్డర్స్ లో అయితే తీసుకొచ్చాను.
చాలా వరకు చూసాము. ఈ మోడల్ లేదు. హ్మ్. ఓకే. ఇది పల్లు వస్తుంది.
అది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే.
అండ్ టోటల్ ఇదంతా కూడా మనకి జరియే వస్తుందండి, ప్రింట్ కాదు.
హ్మ్. జరీ వీవింగ్.
చాలా మంది ప్రింట్ అనుకుంటున్నారు, ఇదంతా ప్రింట్ కాదు, జరీ వచ్చేస్తుంది మనకి కంప్లీట్ గా.
హ్మ్. హుహు. ఒకసారి శారీ లుక్ చూద్దాం.
శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇలా వస్తది శారీ అంతా.
కలర్ అయితే చాలా బాగుంటుందండి.
హ్మ్. పైన కూడా జరీ బార్డర్ వచ్చేసింది. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది ఎంత పడుతుంది సిస్టర్?
ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది five fifty rupees.
అంతేనా? Five Fifty. Okay. కానీ మోడల్ బాగుంది.
అందులో కలర్స్
కొత్త కలర్స్, కొత్త మోడల్స్.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాను ఇవన్నీ కూడా నేను.
అవును. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నిజంగా ఫైవ్ ఫిఫ్టీ అనుకోలే నేను, ఎందుకంటే కొంచెం రిచ్ గా కనిపిస్తున్నాయి sarees.
<laughs> అవును,
ఓకే, ఇక్కడ వరకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో ఏ కలర్ అయినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే ఉంటుంది. టూ టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ జార్జెట్ మీద బాగా ట్రెండింగ్ ఉన్నది, అందరికీ తెలుసు ఈ ఫ్యాబ్రిక్ మనకి.
ఓకే. అవును.
అండ్ మీరు క్వాలిటీ చూడొచ్చు ఒక్కసారి పట్టుకొని.
చాలా బాగుంది. మీ దగ్గర క్వాలిటీస్ బాగున్నాయి <laughs> నిజంగా.
క్వాలిటీ అయితే చాలా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఒక్కసారి ఓపెన్ చేయనా?
ఇది జార్జెట్ వస్తుంది అంటారా?
జార్జెట్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ వస్తుందండి ఇది మనకి.
ఓకే, ఇలా చూద్దాం. తీద్దామా సారీ? ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది లుక్. ఇది పళ్ళు, ఇది బిగ్ డిజైన్ వస్తుంది పళ్ళులో.
ఇది వచ్చేసి మనకి పళ్ళు
ఓకే, బ్లౌజ్ వచ్చి ఇలాగ స్మాల్ డిజైన్ వస్తుంది.
ఇలా. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాను.
స్మూత్ ఫ్యాబ్రిక్. ఇది ఇది సిక్స్ ఫిఫ్టీ ఏనా? సారీ మొత్తం ఇట్లా పర్పుల్ షేడ్ వస్తుంది. ఇవెంత పడుతుంది?
ఇవి వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడతాయండి. ఇవి కూడా అంతే ప్యూర్ డోలానే వస్తాయి, కాకపోతే ప్రింట్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి. కొంచెం ఇలాగా టాజిల్స్ కూడా వచ్చేస్తాయి మనకి ఈ సైడ్.
కంచి బార్డర్ వస్తుంది. ఓకే,
ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. మీరు ఫ్యాబ్రిక్స్ అన్ని మీరు చూస్తున్నారు కదా, ఒక్కసారి వీడియోలో మీ వాళ్ళకి కూడా చెప్పండి ప్రీమియం క్వాలిటీయా కాదా అనేది.
<laughs> ఖచ్చితంగా బాగున్నాయి. అవును
అండ్ స్టోర్ విజిట్ చేసే వాళ్ళకి కూడా తెలుసు.
అవును, ఎలాగో విజిట్ చేస్తే చూస్తారు.
ఇదిగోండి,
లాంగ్ లో ఉన్న వాళ్ళు చక్కగా తెప్పించుకోవచ్చండి.
ఇవన్నీ కూడా కలర్స్.
క్వాలిటీస్ అయితే అసలు నిజంగా చాలా బాగున్నాయి.
ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
సిక్స్ ఫిఫ్టీయా? ఇప్పుడు ఇక్కడ వరకు సిక్స్ ఫిఫ్టీ, ఫస్ట్ చూపించింది ఫైవ్ ఫిఫ్టీ, ఇది six fifty.
Six fifty.
Okay, so చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగున్నాయి sarees అండ్ క్వాలిటీస్ కూడా చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఇదంతా బొటిక్ కలెక్షన్ అండి, చాలా యూనిక్ గా ఉంటది. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటున్నాయి, number one qualities. Space silk లో అయితే అసలు నేను ఇక్కడ ఫిదా అనమాట. ఇక్కడ అసలు.
స్పేస్ సిల్క్ లో కూడా హోల్సేల్ కావాలి అనుకుంటే మినిమం పీసెస్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను.
ఓకే, మినిమం ఎన్ని తీసుకోవాలంటారు?
చాలా మంది ఎంక్వైరీ చేస్తున్నారు. స్పేస్ సిల్క్ లో అయితే మినిమం ట్వంటీ పీసెస్ తీసుకోవాలి.
ట్వంటీ పీసెస్ ఏదైనా, రిప్లికా అయినా ఒరిజినల్ కానీ.
ఏదైనా రెప్లి కానివ్వండి, స్పేస్ ఒరిజినల్ కానివ్వండి, ట్వంటీ పీసెస్ మినిమం తీసుకోవాలి.
ఓకే, అప్పుడు మీరు హోల్సేల్ ప్రైస్ ఇస్తారు. ఓకే, స్పేస్ సిల్క్ శారీ అండి, ఒరిజినల్ వస్తుంది. దీనికి బ్లౌజా? ఓకే, ఇలా వస్తుంది. అంటే వాళ్ళు వెల్వెట్ తీసుకున్నారా దీనిలో?
ఇది వచ్చేసి మనకి డబ్ల్యూ నెక్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా, సో ఆ నెక్ అయితే ఇచ్చేసాము ఫ్రంట్ సైడ్. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా అయితే తీసుకున్నాం.
ఓకే.
చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. అండ్ కింద వాళ్ళు వచ్చేసి ఇట్లాగా బౌ టైప్ లో అడిగారు, సో వాళ్ళ కోసం ఇట్లా అయితే డిజైన్ చేశాను నేను.
ఓకే.
సో మీకు కూడా ఎట్లాంటి కస్టమైజేషన్స్ కావాలి అనుకుంటే మన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ హ్యాండ్స్ కూడా చాలా యూనిక్ గా డిఫరెంట్ చేసామండి. చూడండి, మనకి ఇట్లాగా టూ లేయర్స్ లో స్కాలప్ వర్క్ అనేది వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఒక్కసారి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. ఇట్లాగా మక్మల్ క్లాత్ తోటి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది మనం ఇట్లా పేరప్ చేసుకున్నప్పుడు. అండ్ మనం కొంచెం ఎలిగెంట్ గా కూడా కనిపిస్తాం పార్టీస్ లో అలాగా.
అవును. అవును.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ హ్యాంగింగ్స్ కూడా చూడొచ్చు. కింద వచ్చేసి ఇట్లాగా ఇచ్చాడు.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి ఇట్లా ఇచ్చారు.
పైకి వస్తుంది అది. ఉమ్.
చాలా చాలా బాగుంటుందండి. బాగా ట్రెండింగ్ లో ఉన్న నెక్. నేను దగ్గర దగ్గర ఒక్క మంత్ లో ఒక ట్వంటీ పీసెస్ వరకు డిజైన్ చేపించుంటాను ఈ డబ్ల్యూ నెక్ కోసం.
ఉమ్, ఉమ్. మ్హూ. అవునా? <laughs> ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందంటే.
చాలా మంది ఆ చాలా మంది డిజైన్ చేపించుకున్నారు. మీకు ఇట్లాంటి స్టైల్స్ కావాలి అనుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి మనం ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసిస్తామండి.
ఉమ్. స్టిచ్చింగ్ ఇదంతా ఫైవ్ ఫిఫ్టీయా?
ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ ఉంది కదా, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి డిజైన్ చేసిస్తాం.
ఓకే, బ్యాక్ ఫ్రంట్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తుంది కదా.
జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి డిజైన్ చేస్తున్నాం. మీరు మార్కెట్ లో ఎక్కడికి వెళ్ళి అడిగినా కానీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ డిజైన్ చేస్తారండి ఈ ప్రైస్ కి.
మ్మ్. ఎక్కువే ఉంది. అవును, టూ సైడ్స్ నెక్ వచ్చింది, హ్యాండ్స్ కూడా డబల్ వచ్చాయి.
స్కాలప్ వర్క్ కి మనకి చాలా టైం పడుతుంది. సో నేను ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి స్టిచ్చింగ్ చేపించిస్తున్నాను.
అవును. ఓకే, ఇంకా ఎట్లయినా మోడల్స్ మనకైనా కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయండి. మీకు నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకున్న స్క్రీన్ మనకి డిజైన్ చేస్తారు.
ఇది వచ్చేసి నెక్, కింద వచ్చేసి ఇలాగా స్కాలప్ లో ఇచ్చేసాము, డిఫరెంట్ గా ఉంటుంది.
ఉమ్.
అండ్ మేడం వచ్చేసి నార్మల్ అడిగారు, సో ఫ్రంట్ వచ్చేసి నార్మల్ పెట్టేసాము ఇలాగా.
మ్హూ. ఓకే. ఉమ్.
అండ్ ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి.
మ్హూ.
బ్యాక్ సైడ్ చాలా డిఫరెంట్ గా ఇచ్చాము.
ఉమ్. ఇది బ్యాక్ వస్తుందా?
ఆ ఇక్కడున్న దీన్ని తీసుకొని ఇక్కడ అటాచ్ చేయించాను అనమాట.
ఉమ్. ఆ, లేస్.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఉమ్. ఇది ఫ్రంట్ వస్తుంది.
ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వస్తుంది. మీకు ఇట్లాంటి యూనిక్ డిజైన్స్ కావాలి అనుకున్నా, లేదు మీ దగ్గర నాకు పిక్స్ సెండ్ చేసినా కానీ అలాగే సేమ్ డిజైన్ చేపించేస్తాను.
ఓకే. ఉమ్. ఓకే, అది మనకి డిజైన్ బట్టి కాస్ట్.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే డిజైన్ చేపించిస్తాము.
ఉమ్.
ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
తప్పకుండా. డీటెయిల్స్ అన్ని వచ్చాయని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తారు.
Thank you అండి.